Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు రైస్ కానీ అటుకులు కానీ లేకుండా మిల్లెట్స్తో హెల్దీ రెసిపీస్ని చూద్దామండి. ఈజీగా వెయిట్ లాస్ కావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే డయాబెటిక్ వారు కూడా హ్యాపీగా ఈ రెసిపీస్ని తీసుకోవచ్చు. మిల్లెట్స్తో మూడు రకాల హెల్దీ రెసిపీస్ని చూద్దాం. అలాగే కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు కోడో మిల్లెట్ అరికెలు అంటాం కదండి, ఒక గ్లాసు అరికెలను తీసుకుందాం. మనకు సూపర్ మార్కెట్లో ఈ మిల్లెట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ రాగులు వేసుకుందాం. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళను వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని డ్రింకింగ్ వాటర్ వేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూసామంటే మిల్లెట్స్ అన్నీ చాలా బాగా నానిపోయాయండి. మిక్సీ జార్లో వేసేసుకుందాం. నానబెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసి ఓవర్ నైట్ రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మూత తీసి చూసామంటే ఎంత బాగా పొంగిందో చూడండి. పిండి చాలా బాగా పులిసిందనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని మనకు ఎంత కావాలనో అంత సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు హ్యాపీగా రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుందాం. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మన ఫస్ట్ రెసిపీ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. పిండినంతా నింపేసుకుందాం. ఇంకో పక్క ఇడ్లీ పాత్రలో ఒక రెండు కప్పుల వాటర్ని వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనకి ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే సాఫ్ట్ ఇడ్లీ ప్రిపేర్ అవుతుంది. ఈ లోపల మనం కమ్మని చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఐదారు పచ్చిమిర్చిని తుంచేసి వేసానండి. ఫస్ట్ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసాను.
ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొత్తిమీరనేమి ఉడికించాల్సిన అవసరం లేదండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఒక కప్పు పెరుగును వేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకో కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పచ్చి కొబ్బరి కొత్తిమీర చట్నీ రెడీ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే సాఫ్ట్ ఇడ్లీ మనకు రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి ఇడ్లీని ప్లేట్లో తీసామంటే ప్లేట్లకు అంటుకోకుండా ఇడ్లీ చాలా బాగా వస్తుంది. చూడండి, సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంది కదా ఇడ్లీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మన నెక్స్ట్ రెసిపీ క్రిస్పీ దోశను వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకోవాలి. దోశ బ్యాటర్ని వేసేసి ఎంత పలసగా కావాలంటే అంత పలసగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. దోశ పచ్చితనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా దోశని తిప్పేసుకుందాం. చూడండి, ఎర్రగా క్రిస్పీగా ఎంత బాగొస్తున్నాయో. అటుకులు కానీ రైస్ కానీ ఏమీ వేయలేదు కదండి. ఎర్రగా దోశలు చాలా బాగా వచ్చాయి కదా. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ క్రిస్పీ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మన మూడవ రెసిపీ పొంగనం దోశ. దోశకు కావాల్సిన పిండిని సపరేట్గా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, ఒక అరగంట ముందుగా నానబెట్టిన పావు కప్పు శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకు పీసెస్ని వేసేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన వాటర్ని యాడ్ చేసుకుంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని దోశ ప్యాన్కి ఒక రెండు గరిటెల పిండిని వేసేసుకొని కొంచెం మందంగా వేసుకోవాలి పొంగనం దోశ. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని దోశను వేయించుకోవాలి. దోశ పచ్చితనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా దోశను ఎర్రగా వేయించుకోవాలి. దోశ బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని పొంగనం దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పొంగనం దోశ కాంబినేషన్గా పల్లీ పొడి అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, సాఫ్ట్గా దోశ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మనము రైస్ కానీ అటుకులు కానీ కుకింగ్ సోడా కూడా లేకుండా హెల్తీగా మిల్లెట్స్తో రెసిపీస్ని చూసాం కదండి. ఈ హెల్దీ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్ టైంలో కానీ, డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఈ హెల్దీ మిల్లెట్స్ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.